నమస్తే ఫ్రెండ్స్, ఈ బోర్డు చూశారు కదా, పర్టికులర్గా కేవలం ఒక కులానికి మాత్రమే ఇంటిని అద్దెకిస్తామంటూ పెట్టిన బోర్డు ఇది. కేవలం కేవలం ఒక పర్టికులర్ కులానికి మాత్రమే అద్దెకిస్తామంటూ పెట్టిన ఈ బోర్డును చూసిన వాళ్ళందరూ అవాక్ అవుతున్నారు. ఇలాంటి బోర్డులు విజయవాడ సిటీలో, అట్లాగే హైదరాబాద్ సిటీలో చాలా చోట్ల మనము ఈ మధ్యకాలంలో గమనిస్తున్నాము. అసలు ఎటుపోతున్నాము మనం? ఇతర దేశాలు టెక్నాలజీలో ముందుంటే మనం మాత్రం ఇలా కులాలు మతాలు అనుకుంటూ మన మధ్య గిరిగీసుకొని వెనక్కి పోతున్నామా లేకపోతే ముందుకు పోతున్నామా అనేది జనాలకు అర్థం కావటం లేదని చెప్పేసి వాదనలు వినిపిస్తున్నాయి. ఇది విజయవాడ సిటీలోని ఒక బోర్డు. కేవలం ఒక పర్టికులర్ కులానికి మాత్రమే అద్దెకిస్తామంటూ పెట్టిన బోర్డు ఇది. అట్లాగే కొంతమంది శాకాహారులకు మాత్రమే ఇంటినిస్తాము, లేకపోతే హిందువులకు మాత్రమే ఇంటినిస్తాము, లేకపోతే వేరే పర్టికులర్గా ఇంకొక కులానికి మాత్రమే ఇంటినిస్తామంటూ విడిచి ఇట్లాగా బోర్డులు పెడుతున్నారు. వీటిని చూసిన వారందరూ ముక్కున వేలేసుకుంటున్నారు. విజయవాడ, హైదరాబాద్ లాంటి నగరాల్లో మారుమూల ప్రాంతాలంటే అనుకోవచ్చు, కానీ విజయవాడ, హైదరాబాదు, విశాఖపట్నం వంటి పెద్ద నగరాల్లో కూడా ఇలాంటి విపరీత పోకడలు ఈ మధ్యకాలంలో బాగా ఎక్కువైపోయాయి. గతంలో మా కులం వాళ్ళకే ఇంటిని అద్దెకిస్తామంటూ చెప్పుకోవడానికి కాస్త వెనుక అంజ వేసేవాళ్ళు, ఇండైరెక్ట్గానో లేకపోతే వేరే రహస్యంగానో చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అది విడిచి తమ కులపిచ్చిని ఈ మధ్యకాలంలో బాగా బయటేసుకుంటున్నారు.
Hello Hello madam.
hello. చెప్పండి.
Madam, to let board పెట్టారు కదా.
ఒక్క నిమిషం సార్,
హలో మేడం.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
ఎవరు?
అదే to let board.
Hello hello.
hello, అదే రెంట్కి బోర్డు పెట్టారు కదా.
అది ఓన్లీ 2 రూమ్స్.
ఓకే, ఎంత అండి?
6,000.
6,000. చూసుకోవచ్చా?
బ్రాహ్మిన్స్, బ్రాహ్మణులకి ఇస్తామండి, బ్రాహ్మణులు.
ఓన్లీ బ్రాహ్మణులకి ఇస్తారండి? అంటే వేరే క్యాస్ట్ వాళ్ళకి ఏమి ఇవ్వరా సార్?
ఓన్లీ బ్రాహ్మిన్సేనండి.
కొంచెం అద్దె ఎక్కువ ఇచ్చినా కూడా తక్కువ ఇచ్చినా కూడా వాళ్ళకేనా?
లేదు, ఓన్లీ బ్రాహ్మిన్సేనండి.
లేదు సార్, ఈ రోజుల్లో కూడా
సరే, అంతే.
ఈ కులాలు.
మా తాతయ్య గారు అంటే మా తాతయ్య గారు ఆనవాయితీ అలాగే వెళ్తాము. సరే, ఓకే, ఉంటాను.
అవునులేండి అవునులేండి. ఏం చదువుకున్నారు మీరు? ఏం చదువుకున్నారు సార్?
నేను తర్వాత మాట్లాడతానండి, పని మీద ఉన్నాను.
కాదు సార్, మామూలుగా కులాలు అంటే ఈ రోజుల్లో కూడా కులాలు ఏంటండి?
ఏమండి, నేను తర్వాత మాట్లాడతాను, పని మీద ఉన్నాను.
అయ్యో అది కాదు సార్, మాకు జస్ట్ డౌట్ అండి.
అది మా ఆనవాయితీ అండి, మీరు అలా మాట్లాడకుండా నడపదు. మా ఆనవాయితీ, మా తాతయ్య గారు మా నాన్నగారు అలా ఆనవాయితీలు కొన్ని కొన్ని ఉంటాయండి.
ఆ రోజుల్లో వాళ్ళు చదువుకోలేదు, మీరు చదువుకున్నారుగా.
ఓకే ఓకే, ఉంటానండి.
ఏం సార్? అద్దెకు ఇల్లు సంపాదించడం అనే దానికి సంబంధించి గ్రౌండ్ లెవెల్లో సిట్యుయేషన్ ఎలా ఉంది అనే దానికి సంబంధించి నేను స్వయంగా రీసెర్చ్ చేశాను. కొన్ని చోట్ల సిట్యుయేషన్ అయితే చాలా దారుణంగా ఉన్నది. పర్టికులర్గా కొన్ని కులాలకు మాత్రమే అద్దెలకు ఇస్తామని ముఖం మీద చెప్తున్న తీరు చూసి నేను అవాక్కయ్యాను. కొంతమంది ఇండైరెక్ట్గా కూడా మేము పర్టికులర్గా మా కులం వాళ్ళకి మాత్రమే ఇంటిని అద్దెకిచ్చుకుంటామంటూ వాళ్ళు చెప్పిన తీరు చూసి నేను అవాక్ అవడం జరిగింది. హలో, నమస్కారం అండి.
హలో, చెప్పండి. నమస్తే అండి.
అదే టూలెట్ బోర్డు పెట్టారండి.
ఫ్యామిలీయే బ్యాచిలర్స్ అండి?
ఫ్యామిలీ అండి.
ఒకటేమో నిలువుగా 4 గదులండి, 9,000 ఒక పోర్షను గ్రౌండ్ ఫ్లోరు.
సార్. ఓకే.
అలాగే ఇంకో పోర్షన్ సింగిల్ బెడ్రూము, అది నాన్ ఏసీ లేకపోతే 5,500 అండి.
Okay sir.
AC కావాలంటే ఇంకో ఎక్స్ట్రా 1,000 రూపాయలు పడుతుంది.
అంటే ఏసీ ఆల్రెడీ మీ దగ్గర బై డిఫాల్ట్ ఉందండి, మీరు పెట్టుకున్నారా?
సర్వీస్ అవి మార్చాలి, చేయాలి. కాదు సార్, మీరు ఏసీ పెట్టుకున్నట్టయితే నేను సర్వీస్ వైర్ మార్చి డిపార్ట్మెంట్కి 5,000 డిపాజిట్ కట్టి వైరింగ్ చేయించి ఇవన్నీ చేయడానికి ఒక 12,000 అవుద్ది.
ఓకే ఓకే ఓకే. అచ్చా అచ్చా అచ్చా. ఆహాహా, ఓకే, అర్థమైంది సార్.
మరి సర్వీస్ వైర్ మార్చాలి కదా సార్.
అంటే ఇంతకు ముందు వరకు లేదనమాట.
అవునా? లోడు లేదు లేదు లేదు, ఇవన్నీ లేవు, ఇవన్నీ చేయిస్తాను.
ఓకే, అదేలేండి అదేలేండి.
అది అది ఇది చెప్తున్నా. ఏం చేస్తుంటారు, ఎవరెవరు ఉంటారు సార్?
నేను మా ఆవిడ అండి, ఇద్దరు పిల్లలు ఉంటామండి.
సార్ అది
నేను ఒక ప్రైవేట్ కంపెనీలో చేస్తానండి.
అచ్చా, ఓకే.
సార్ చూసుకోవచ్చండి ఇల్లు?
మీకు ఎంతలో చెప్తే దాన్ని బట్టి చెప్తాను.
ముందు ఇల్లు చూసుకుంటే దాన్ని బట్టి ఏమన్నా అవకాశం ఉంటే.
అంటే రెండు ఉన్నాయి, రెండు రెండు లొకేషన్స్లో ఉన్నాయి. ఒకటేమో నల్లగేట్ సెంటర్ ఉందండి, అని ఉంటుంది, దాంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది.
Okay sir.
ఒకటేమో ఆర్చ్ రోడ్లో చివరి దగ్గరికి వెళ్ళిపోవాలి, లాస్ట్ బిల్డింగ్లో ఉంటుంది, సెకండ్ ఫ్లోర్లో ఉంది.
Okay sir.
అది కూడా ఓల్డ్ బిల్డింగే, రెండు ఓల్డ్ బిల్డింగ్సే, అది కొత్తవి ఏమీ కావు.
ఓకే ఓకే, అదేలేండి. సరే సార్, ఏమన్నా పట్టింపులు ఏమన్నా ఉన్నాయా?
ఏదైనా చూద్దామంటే ఏమండి, టెంపుల్ అంటే ముస్లిమ్స్కి ఇవ్వట్లేదు సార్, నా హిందూస్కే ఇస్తున్నాము, అది అంతకంటే ఇంకేం లేదు సార్.
ఏమన్నా పట్టింపులు ఏమన్నా ఉన్నాయా? పట్టింపులు ఏమన్నా ఉన్నాయా సార్? ఓకే సార్. ఓకే, ఏ టైంలో చూసుకోవచ్చు సార్?
రేపు మార్నింగ్ వస్తే చూపిస్తాను సార్, 11 10 తర్వాత అట్లా కనుక.
Okay okay, thank you sir.
Right sir, thank you.
జీవితంలో సెటిల్ అవ్వడానికి మంచి ఉద్యోగం సంపాదించడం ఎంత ముఖ్యమో, ఎండవాడల నుండి తలదాచుకోవడానికి కూడా కుటుంబంతో గడపడానికి ఒక ఇల్లు అనేది ఎంతో ముఖ్యం. కానీ సొసైటీలో సొంత ఇల్లు ఉన్నవారి సంఖ్య చాలా తక్కువ, అద్దె ఇండ్లలో ఉండే వారి సంఖ్య ఎక్కువ. ఒక ఉద్యోగాన్ని సంపాదించుకోవటం ఎంత పెద్ద టాస్కో, దానికి మించి సిటీల్లో అద్దె ఇల్లును సంపాదించుకోవటం కూడా అంతకంటే పెద్ద టాస్క్ లాగా ఉండే పరిస్థితి ప్రస్తుతం దాపురించింది.
అద్దెలను వెతికే క్రమంలో ఇంటి యజమానుల నుండి అనుమానపు చూపులు, ఏసడింపులు అద్దెల కోసం వెతికే వారికి సర్వసాధారణమైపోయాయి. కొన్ని చోట్ల కొంతమంది గృహ యజమానులు పర్టికులర్గా కొన్ని కులాల వాళ్ళకు మాత్రమే ఇంటిని అద్దెకిస్తామంటూ ముఖం మీద చెప్పి గెంటేసినంత పనులు కూడా చేస్తున్నారు. ఇంకొందరు అయితే మరింత బరితెగించి కులాల పేరును టులెట్ బోర్డుపై రాసి ఆ కులం వారికి తమ ఇంటిని అద్దెకిస్తామని చెప్తున్నారంటే కులపిచ్చిలో మనం ఎంత అడ్వాన్స్ అయిపోయామో అర్థమవుతుంది. టెక్నాలజీలోనూ అభివృద్ధిలోనూ ఇతర దేశాలు ముందుకు పోతుంటే మనం మాత్రం ఇంకా కులాలను మతాలను చూసుకుంటూ ఆదిమ కాలంలోనే ఆగిపోయాము అనిపిస్తోంది. దీనిపై నేను స్వయంగా గ్రౌండ్ లెవెల్లో ఎలా ఉంది అనే దాన్ని పరిశీలిద్దామని ప్రయత్నించాను. కొన్ని చోట్ల ఒక నిర్దిష్ట కులానికి మాత్రమే ఇల్లు అద్దెకి ఇవ్వబడును అనే బోర్డులు చూసి నేను అవాక్కయ్యాను. కొంతమంది ఇలాంటి బోర్డులు డైరెక్ట్గా పెట్టనప్పటికీ ఫోనుల్లో మాత్రం ఆ విషయాన్ని డైరెక్ట్గా చెప్పేశారు.
ఈ తరహా కులపిచ్చి గతంలో పై వర్ణాల్లో మాత్రమే ఎక్కువగా కనిపించేది. ఇప్పుడు ఇది ఓసీలుగా చలామణి అవుతున్న శూద్ర కులాల్లో కూడా కనిపించడం దురదృష్టకరమని కొంతమంది అంటున్నారు. ఒకప్పుడు చతుర్వర్ణాల్లో చివరి వారిగా అంటే నాలుగో వారిగా ఉండి పై మూడు కులాలకు సేవ చేయాలని నిర్ణయించబడి అణచివేతకు గురయ్యామని బాధపడ్డ ఓబీసీలు అధికులు తమకు గతంలో ఎదురైన అణచివేతను మర్చిపోయి ఇప్పుడు స్వయంగా ఆ కుల భావనను నెత్తిన వేసుకుని కులాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారని పలువురు బాధపడుతున్నారు. కులపిచ్చి ఉన్న ఇంటి యజమానులు కొందరు ఈ మధ్యకాలంలో స్మార్ట్గా ఆలోచిస్తున్నారు. డైరెక్ట్గా తమ కులం వాళ్ళకే ఇంటిని అద్దెకు ఇచ్చుకుంటామని చెప్పకుండా మొదట ఫలానా మతం వాళ్ళకే ఇస్తామంటారు. ఈ దశలో సదరు అద్దె కోసం వెళ్ళిన వ్యక్తి తమ మతం వాళ్ళు కాకపోతే అది చెప్పి వారు అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక్కడ ఒక ఫిల్టర్ జరిగి 50% పని అయిపోతుంది. తర్వాతి ఫిల్టర్లో ఒకవేళ సేమ్ మతం వాళ్ళే అయితే మాత్రం వారిని తమ కులం వాళ్ళ కాదా అని ఫిల్టర్ చేసే క్రమంలో ఆ మతంలో ఏ కులం వాళ్ళు అని అడుగుతారు. అలా అడిగిన తర్వాత మళ్ళీ ఆ కులంలో ఏ శాఖ అంటారు. ఇలా వాళ్ళ ప్రశ్నల పరంపర కొనసాగుతుంది. ఇలా తమ కులపు వాళ్ళే అని తెలిసే వరకు ఈ ఫిల్టరింగ్ ప్రాసెస్ అనేది కొనసాగుతుంది. ఇక కొంతమంది అయితే తెలివిగా శాకాహారులకు మాత్రమే ఇంటిని అద్దెకిస్తామని బోర్డు పెడతారు. మేము శాకాహారులమేనండి అని అద్దె కోసం వెతుకుతున్న వారు బదిలిస్తే శాకాహారులంటే ఏ కులానికి చెందిన శాకాహారులని అసలు ప్రశ్నను బదులిస్తారు. ఈ శాకాహారులు శూద్ర కులాల్లోనూ లేకపోతే దళిత వర్గాల్లోనూ వారైతే మాత్రం వారికి ఇవ్వరు.